Boss nominations గురించి మాట్లాడుకుంటే ఆ నామినేషన్లు ఏంటో, వీళ్ళేంటో, వీళ్ళ వ్యవహారం ఏంటో మొత్తం తిరిగి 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 కుక్కర్ మీదకి వస్తుంది. కుక్కర్ గురించి మాత్రం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ నామినేషన్ల గురించి కొంచెం అట్లా మాట్లాడి వదిలేద్దాం. ఆ అబ్బాయి నబీల్ అఫ్రీది అనుకుంటా, నువ్వు నాకు కనెక్ట్ అవ్వట్లేదు అని నామినేట్ చేసావు. ఎందుకు అంటే నువ్వు వచ్చి ఆయన బిగ్ బాస్ హౌస్కి వచ్చి ఇన్ని రోజులు అయిందంట, కనెక్ట్ అవ్వాల్సిన వీళ్ళు కనెక్ట్ అయితే బాగుండు అనుకున్న వాళ్ళు ఈయన కనెక్ట్ అవ్వలేదంట. సరే వాళ్ళు కనెక్ట్ అవ్వలేదు, నీ బొంద, నువ్వన్నా కనెక్ట్ అవ్వచ్చుగా. అంటే నువ్వు కూర్చుని అంటే వాళ్ళు కనెక్ట్ అవ్వలేదా నువ్వు నామినేట్ చేసావు, సరే వాళ్ళు కనెక్ట్ అవ్వాల, నువ్వన్నా కనెక్ట్ అవ్వచ్చుగా వెళ్ళి. అప్పుడు తప్పెవరిది, నీదే కదా. మరి వాళ్ళని ఎందుకు నామినేట్ చేస్తావు? సరే పోనీ నెక్స్ట్ మణికంఠతో మాట్లాడేసావు. మణికంఠ మీద ఏదో అంటే అందరూ చెప్పే పాయింట్లే నువ్వు చెప్పడానికి ట్రై చేస్తావు. కానీ మణికంఠ అందరి మీద డిఫెండ్ చేస్తుంటే వాళ్ళు కూడా ఇంకో పాయింట్ తీసి అగ్రెసివ్గా దానికి సమాధానం చెప్పడానికి రెడీగా పెట్టుకున్నారు. అదే మణికంఠ నీతో గట్టిగా మాట్లాడితే నీ దగ్గర ఆన్సర్ లేదు, మరి ఇంకెందుకు నువ్వు నామినేషన్ వేసి? సరే పో. నెక్స్ట్ ఆదిత్య ఓం గారు, అమ్మో బాబోయ్ ఫస్ట్ నుంచి సైలెంట్గానే ఉన్నాడు, ఇప్పుడు కూడా అంతే. పోనీ నామినేషన్ టైంలో నోరిప్తాడో లేదో పాపం చూసి నిన్ను నామినేట్ చేస్తున్నా, నిన్ను నామినేట్ చేస్తున్నా పోండి అన్నట్టుగా రీజన్ లేదో చెప్పేసి వదిలేశాడు. ఇక ఆఫ్ కోర్స్ మన అమ్మాయి పేరేంటి, సోనియా. సోనియా మాత్రం ఆఫ్ కోర్స్ నిజంగా చాలా బాగా ఆడుతుంది. తన తప్పున్నా లేకున్నా ఆమె అరుస్తుంది. అది నిజంగా మంచికే. సీరియస్లీ చెప్పాలా, ఇది ఒక స్ట్రాటజీ. నీ వైపు తప్పు చూపించినా సరే నువ్వు అరుస్తున్నావు అంటే, అది నువ్వు ఒకవేళ అరవలేదనుకో, చూసావు నీ తప్పు ఉంది కాబట్టి నువ్వు సైలెంట్గా ఉన్నావు అంటారు, ఆమె ఓట్లు పడిపోతాయి సీరియస్లీ. అయినా సరే నువ్వు అరుస్తా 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 ఉంటే నిన్ను ఏమనుకుంటారంటే, ఏంటి ఇలా చేసి నీ అమ్మాయి అరుస్తుంది, మేబీ ఒకవేళ ఈమె ఏమైనా కరెక్ట్ ఏమో, బిగ్ బాస్ ఏదైనా ఫుటేజ్ దాచాడేమో మాకు తెలియదేమో అనుకుని వీకెండ్ వరకు ఆగుతారు. అప్పుడు nagarjuna గారు వచ్చి ఏం చెప్తారు మీకు సరదాగా, ఇదండి పరిస్థితి. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే వీళ్ళ నామినేషన్స్లో అసలు ఒక పాయింట్ అనేది ఉండి చావట్లా. సరే పోన్లే, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు అఫెండ్ చేసుకుంటున్నారు, డిఫెండ్ చేసుకుంటున్నారు. అండ్ సోనియా కూడా తను చెప్పిన పాయింట్ కరెక్టే. ఎందుకంటే వీకెండ్లో nagarjuna గారు వచ్చినప్పుడు సడన్గా ఆయన వచ్చి, ఏమ్మా నువ్వు చేసిన తప్పు కదా అంటే, సారీ సార్ నేను చేసిన తప్పే ఏదో అని అంటారు. అప్పుడు మళ్ళీ సింపతి పెరుగుద్ది. ఇదంతా ఒక స్ట్రాటజీ అంతే, ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది పెద్దగా జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ babeakka యాక్చువల్గా విషయం ఏంటంటే ఆవిడ ప్లాన్ కరెక్టే, కాకపోతే ఎగ్జిక్యూట్ చేయడంలో కొంచెం ఫెయిల్ అయింది. సరిగ్గా ప్లాన్ చేయలేకపోయింది. ప్లాన్ కరెక్టే అంటే ప్లాన్ అనుకోవడం కరెక్టే, ఎలాంటి ప్లాన్ చేయాలనేది కూడా సరిగ్గా అవగాహన లేక, అవగాహన లేని ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసే విషయంలో ఫెయిల్ అయిపోయింది. అంతే తప్పితే వీళ్ళందరినీ ఏదో చేయాలనుకోనో, కడుపు మార్చాలనో, వీళ్ళకి తిండి పెట్టద్దనో మాత్రం అనుకోవాలా. ఒక చిన్న ఇన్నోసెంట్ చేసిన మిస్టేక్ అని చెప్పేసి వదిలేయచ్చు. బట్ అలాంటి మిస్టేక్స్లు ఉంటేనే బిగ్ బాస్లో ఎలిమినేట్ అవుతారు, అది కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇక మణికంఠ గురించి మాట్లాడుకుంటే, నా గతం గురించి నీకు తెలీదు, నా గతం గురించి నీకు తెలియదు, ఎవడికి కావాలి నీ గతం, ఎవడికి లేదు గతం. ఏదన్నా అంటే ఎమోషనల్ స్టోరీ చెప్పి అందరినీ ఏడిపించావు, నాకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, అలా జరిగింది. బాబు ఎమోషన్స్లు సింపతీలు ఇవన్నీ పట్టుకొని రాకండి బిగ్ బాస్కి. ఏదైనా ఆట ఉంటే ఆడి చావండి, లేకపోతే ఆడకండి.
ఎవడికి కావాలయ్యా మీ ఎమోషన్లు? అందరికీ ఉన్నాయి. ఆ పిల్లలందరూ ఏడుస్తున్నారు, పగలబడి కింద పడి అటుబడి ఇటుబడి గుండెలు బాదుకుంటూ రోడ్లన్నీ కొట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. అంతంతంత ఎమోషనల్ స్టోరీలు చెప్పేసావు వాళ్ళకి, వాళ్ళకు కూడా ఇంకేమో గుర్తొచ్చాయి. మీ చెల్లేమో బయటకు వచ్చి అసలు వాడు చెప్పేవన్నీ ఫేక్ అండి, వాడికి అసలు ఎమోషన్స్ లేవు, వాడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, నా పెళ్ళికి కూడా రాలేదు అంటుంది. నువ్వు చెప్పేది నిజమా, నీ ఫ్యామిలీ చెప్పేది నిజమా, ఎవరిది నమ్మాలి? సరే వదిలే, నీ గురించి ఎందుకులే ఇప్పుడు అనవసరంగా. శేఖర్ బాషా కొన్ని కొన్ని విషయాల్లో కరెక్ట్గానే ఉన్నాడు, కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఆరెంజ్ విషయంలో నాకు నచ్చలేదు, మిగతా విషయాల్లో హీజ్ ఆల్ రైట్. అబ్బాయి కూడా పర్వాలేదు, మంచి పాయింట్స్ రేస్ చేస్తున్నాడు. అండ్ ఈఎంఐ మన కిరాక్ సీత చెప్పిన ఇదైతే నాకు నచ్చలే. పాపం babeakka అందరి కోసం వండుతుంటే ఈమె వెళ్ళి నాకు ఎగ్ బుర్జీ కావాలని వెళ్తే ఎవరు వేరు. కొంచెం టైం ఉంటుంది, అందరి కోసం వండిన తర్వాత పక్కన పెడితే కొంచెం టైం దొరికితే నువ్వు ఆ ఎగ్ బుర్జో గిగ్ బుర్జో ఏదో ఒకటి చేసుకోవచ్చు. దానికోసం కాసేపు కొట్లాడావు. సరే అందరూ కూడా ఎవరు తగ్గట్లా ఇలాగే ఉండండి, మంచిదే, హ్యాపీగా ఆడతారు. అండ్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటే మోస్ట్లీ ఛాన్సెస్ are like అఫ్రీదికి ఉంది, అలాగే మణికంఠకు ఉంది, babeakka కు ఉంది. babeakka వెళ్ళిపోతుందేమో అని నాకు అనిపిస్తుంది ఫస్ట్ ఎలిమినేషన్ అంతే. లేదా మణికంఠను తీసేస్తారేమో ఆ ఎమోషనల్ స్టోరీలు తట్టుకోలేక అనిపిస్తుంది. చూద్దాం ఎవరు ఎలిమినేట్ అవుతారో. ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు నేను నన్ను ఇందాక పోస్ట్పోన్ చేశాను కదా కుక్కర్ దగ్గరకు వద్దాం. ప్రతి సీజన్లో ఒక కుక్కర్ వాళ్ళు స్పాన్సర్షిప్ ఇస్తారు, ప్రెస్టేజో, పీజియనో, లేకపోతే హ్యాక్వినో, హ్యాకిన్సో ఎవరో ఒకరు అట్లా పెట్టాలి కిచెన్ ముందు. ఆయిల్ బ్రాండ్, ఒక కుక్కర్ బ్రాండ్. దేవుడి దయ వల్ల ఈసారి బ్రాండ్ ఇవ్వాల, లేకపోతే బిగ్ బాస్ మీద కనీసం 500 కోట్ల పరువు నష్టం దావబడేది ఆ కుక్కర్ ఎపిసోడ్కి. కుక్కర్ పని చేయట్లేదు, కుక్కర్ పని చేయట్లేదు, కుక్కర్ పని, అసలు ఇది కుక్కరే కాదు, ఎవడన్నా మనిషి అన్నోడు ఎవడన్నా ఇట్లాంటి కుక్కర్లో వండుకుంటాడా అనే లెవెల్లో కుక్కర్ని ప్రొజెక్ట్ చేశారు. యాక్చువల్గా ఏం జరిగింది, కుక్కర్ విజిల్ రాలేదనేది కంప్లైంట్. విజిల్ రాలేదు, విజిల్ రాలేదు ఎప్పుడు వస్తుందా అని తీరా చూస్తే లోపలంతా మాడింది. ఇంతే కదా కంప్లైంట్. కుక్కర్ వాడడం కూడా రాకపోతే ఎట్లా? సింపుల్గా మనమే మాట్లాడుకుందాం. కొన్ని ఓపెన్ టాప్ కుక్కర్లు ఉంటాయి, కొన్ని ఏమో లోపలికి ఇలా పెట్టి పైకి అనే కుక్కర్లు ఉంటాయి. లోపల పెట్టినా పైనుంచి పెట్టినా కింద బ్లాక్ కలర్ రౌండ్ స్ట్రిప్ ఉంటుంది కదా, అది గ్రిప్పు, గాలి బయటికి దూరకుండా దాన్ని పర్ఫెక్ట్గా పెట్టాలి. ఎలా పడితే అలా మూత పెట్టేసి అక్కడ పెట్టేస్తే గాలంతా పోతుంది, కుక్కరు నీకు విజిల్స్ రావు. నువ్వేమో ఇదిగో విజిల్ వస్తుందా అదిగో విజిల్ వస్తుందా అని చూస్తే లోపల సరంజామా అంతా మాడిపోద్ది. ఇప్పుడు జరిగింది అది. అండ్ అది మన ఇంట్లో మాడినా పెద్ద విషయం కాదు, మహా అయితే 2 చివాట్లు లేదా ఒక బాధ మిగులుద్ది. కానీ బిగ్ బాస్ హౌస్లో మాత్రం చాలా పెద్ద ఘోరం. ఎందుకంటే వాళ్ళకి దొరికేదే ఇంత ఫుడ్. ఆల్రెడీ నో రేషన్ అని చెప్పాడు మొన్న, మీకు బ్యాడ్ న్యూస్ అని. వచ్చిందే అరాకొర రేషన్. నువ్వు దాన్ని కూడా మార్చి కాల్చి పూడ్చి ఏదో ఒకటి చేస్తే ఇంకేం తింటారు? ప్లానింగ్ అనేది ఏడవాలా? పోనీ సరే ఎవరికీ ప్లానింగ్ లేదు. ఆ చిన్న పాప ఫర్ ఎగ్జాంపుల్ నైనికా వచ్చింది, కుక్కర్ని ఏదో చేసింది అంటే అనుకోవచ్చు, పిల్ల కదా తెలియదు అనుకుని వదిలేస్తాం. babeakka కి ఏమైంది మా, ఆమె గృహిణే కదా, ఎన్ని కుక్కర్లు చూసుంటుంది, ఎన్నిసార్లు వండి ఉంటుంది, ఎన్ని పప్పులు పెట్టుంటుంది, ఎన్ని తాలింపులు వేసి ఉంటుంది babeakka కాబట్టి. అందుకే వీళ్ళందరూ అలా మాట్లాడారు. నీకు రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని సరిగ్గా చేయలేదు, నీ వల్ల మేమందరం బాధపడ్డాం కాబట్టి నామినేషన్. అలానే పాపం babeakka వీళ్ళందరికీ కడుపు మార్చాలని అయితే మార్చలా, ప్లానింగ్ లేక, కుక్కర్ వాడడం తెలియక, ఇంకేదో ఏదో ఏదో. కనీసం అందరూ కలిసి ఓ సలహా, పోనీ అందరు కలిసి సలహాలు ఇద్దామా అంటే too many cooks spoil the dish అయిపోద్ది. పోనీ ఒకరే ఎవరైనా నిర్ణయం తీసుకుందామా అంటే ఇదిగో ఇట్లా ఏడిచింది, అలా చేసిన బాధే, ఇలా చేసిన బాధే. కానీ babeakka కావాలని అయితే మార్చలేదంటారా పాపం, అనవసరంగా ఆమెని ఏదో మీద పడి రక్కేస్తున్నారు. కానీ ఈరోజు అసలు మండే రోజే అయ్యాయి నామినేషన్ లైవ్లో, దాన్ని పొడిగిస్తా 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 ఈ రోజు దాకా తెచ్చారు. మరి ఇంకా ఫుటేజ్ బోల్డ్ అంత ఉందంటే 2 రోజుల ఫుటేజ్ వేయాలి. మరి ఇదంతా ఎప్పుడెప్పుడు కవర్ చేస్తారో చూద్దాం. Thank you so much.